అందరికీ నమస్కారం మిత్రులారా. తెల్ల వెంట్రుకలు, ఈ వెంట్రుకలు తెల్లబారడం అనేది ఈ రోజుల్లో కామన్ అయిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు ఒక ఏజ్ అంటే ఒక 50 years 60 years దాటిన వాళ్ళకి మెల్లమెల్లగా వెంట్రుకలు తెల్లబడడం కనిపించేది. ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా కనిపిస్తుంది. బాల నెరుపు అంటారు దాన్ని. అంటే 14 ఏళ్ళు 15 ఏళ్ళు మనకి ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో ఈ మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తారు. మా వాడికి కనిపిస్తుంది సార్ అంటారు. మరి హార్మోన్ ప్రాబ్లం ఏమైనా ఉంటే హార్మోన్ ప్రాబ్లం ఏం లేదు, నార్మలే ఉంటుంది. పోనీ స్ట్రెస్ లెవెల్స్ వాళ్ళకే ఉంటాయి. 13 ఏళ్ళు 14 ఏళ్ళకి ఏం స్ట్రెస్ ఉంటుంది అంతగా తెల్లగడానికి? విటమిన్స్ అనేవి విటమిన్స్ నార్మల్ ఉంటాయి. మరి ఎందుకు వస్తుందంటే తెలియదు, రామ్జానే అది పరిస్థితి. ఇంకా పెద్దవాళ్ళు అంటే ఓకే, 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా వస్తుంటుంది కాబట్టి వాళ్ళు ప్రిపేర్ అయిపోతారు మెంటల్గా. దీనికి ఈ కెమికల్ బేస్డ్ వాడుతున్నారు, చాలా వరకు కెమికల్ బేస్డ్ వాడతారు. అంత బయట రెడీమేడ్ దొరికేటువంటి ప్యాకెట్లో దొరుకుతున్నాయి. కలర్ తెచ్చి దాన్ని పూసుకుంటూ ఉంటారు. ఒక్క నిమిషంలో అయిపోద్ది అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ కూడా వస్తుంది టీవీలో. అంత ఫాస్ట్గా జనాల్ని ఒక్క నిమిషంలో అట్రాక్ట్ చేద్దామని చెప్పి ఒక్క నిమిషంలో వచ్చేటువంటి పెడుతున్నారు. దాన్ని పూసుకుంటే బాగానే ఉంటుంది. అంటే మనం టైం కేటాయించక్కర్లేదు, చాలా ఈజీగా అయిపోద్ది, తొందరగా ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఆ హెయిర్ కలర్ వాడడం వల్ల ఎన్ని డేంజర్స్ ఉన్నాయో మీకు తెలుసా? దాన్ని వాడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కెమికల్ బేస్డ్ వాడడం వల్ల మీకు ఈ మెడ దగ్గర ప్లస్ షోల్డర్ దగ్గర అలర్జిక్ రియాక్షన్ క్రియేట్ అవుతుంది. చిన్న పిల్లలకి ఇది వాడడం వల్ల యాక్నే ప్రాబ్లం వస్తుంది. బ్యాక్ యాక్నే అది సర్లే అదేదో వస్తుందిలే, ఏజ్తో పాటు వచ్చేదిలే, హార్మోన్ ప్రాబ్లంలే, పింపుల్లే అని అనుకుని వదిలేస్తే ఆ యాక్నే కాస్త మళ్ళీ చీము పట్టి అది కాస్త ఇన్ఫెక్షన్ అయిపోయి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. అలాగే ఫేస్ మీద పడడం వల్ల ఫేస్ మీద పింపుల్స్ ఎక్కువ అవుతున్నాయి వాళ్ళకి. అలాగే పిగ్మెంటేషన్ ప్రాబ్లం, అంటే ఇక్కడ కలర్ వేస్తే ఇక్కడ రాదా, ఏదైనా కెమికల్ దానికి ఏం సంబంధం లేదు, ఎక్కడ పూసావో అక్కడ కలర్ ఇస్తానంటుంది అది. దానివల్ల ఆ ప్రాబ్లం రావడం. సరే పిగ్మెంటేషన్ వస్తే వచ్చింది, దాని తర్వాత సంగతి. కానీ కళ్ళు ఎఫెక్ట్ అవుతుంది, ఐ సైట్ తగ్గుతుంది, బ్లరింగ్ విజన్ రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. పెద్దవాళ్ళలో దీన్ని కంటిన్యూస్గా వాడడం వల్ల లేని డాండ్రఫ్ తయారవుతుంది. వాళ్ళకి ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీలో సోరియాసిస్ లాంటి ప్రాబ్లం ఉందనుకోండి, సోరియాసిస్, ఎగ్జిమా అవి ఇమ్మీడియట్గా ఫ్లేరప్ అయిపోతుంది. ఎందుకంటే మీరు హెయిర్ కలర్ పెట్టేస్తే బాగానే ఉంది, చూడడానికి బాగానే ఉంది, కానీ చెమట పడుతుంది కదా. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడైనా సల్ట్రీ అంటే గాలి ఆడని ప్లేస్లో ఉన్నప్పుడు చెమట పడుతుంది. చెమట పట్టినప్పుడు మీ తలలో ఉండేటువంటి స్వేద గ్రంథులు ఓపెన్ అవుతాయి.
ఓపెన్ అయితే మీరు దాని మీద ఏం పూస్తున్నారు? కెమికల్ పూస్తున్నారు. ఆ కెమికల్ ఉండేటువంటి కెమికల్ కాన్స్టిట్యూషన్ లోపలికి పీల్చుకోబడుతుంది. దాంతో డ్రై అయిపోతుంది. ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి మీ చర్మం డ్రై అయిపోతుంది. ఇచ్చింగ్ సెన్సేషన్ లాంటివి స్టార్ట్ మీకు తెలీదు, చాలా మైల్డ్ ఉంటాయి అవి, అస్సలు తెలీదు. లోపల లోపల ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అది కాస్త కిందికి దిగిందంటే చెవిలు ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. కొంతమందికి ఇది రెగ్యులర్గా వాడడం వల్ల రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతం అంటారు, కీళ్ళవాతం లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినటువంటి కేసులు కూడా మేము చూసాం. కాబట్టి ఎందుకు వచ్చిన కలర్ అండి, ఏదో గ్లామర్ కోసం అని చెప్పి మనం పోతే ఉన్న హెల్త్ పోతుంది. హెల్త్ కావాలా గ్లామర్ కావాలా అంటే రెండు కావాలంటారు జనాలు. అదొకటి ఇదొకటి కావాలని ఎవరు చెప్పరు కదా. సరే, దీన్ని న్యాచురల్గా ఆ తెల్లబడిన వెంట్రుకల్ని నల్లగా చేసుకునేటువంటి మెథడ్ ఉందా? మన మెడికల్ షాప్లో ఎందుకు ఉండవండి? మీరు అడగాల కానీ చెప్తాం. అదేనండి మన వంటింట్లో మీకు కావాల్సింది తిప్పతీగ. తిప్పతీగ ఇప్పుడైతే ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. తిప్పతీగ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది మీకు. తిప్పతీగ కావాలి. దాంట్లో ఉండేటువంటి ఫైటో కెమికల్స్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, దాన్ని పూసుకుంటే మీకు ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే అది క్లియర్ చేస్తుంది. అలాగే మీ వెంట్రుకల కుదుళ్ళని గట్టిపరుస్తుంది. టెస్టోస్టెరాన్ హార్మోన్ దాని మీద ఓవర్ యాక్టివ్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి కుదుళ్ళు డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అది డ్యామేజ్ కాకుండా చూస్తుంది. అలాగే మెలనిన్ కాంటెంట్ని పెంచేటువంటి మెకానిజంని స్టిమ్యులేట్ చేస్తుంది. యూజువల్గా మనకు ఈ మెలనిన్ కాంటెంట్ తగ్గడం వల్లే మన వెంట్రుకలు తెల్లగా అవుతూ ఉంటాయి. సో కెరటినైజేషన్ జరగాలి, at the same time melanin content పెరగాలి. ఇవన్నీ ప్రాపర్టీస్ చేయగలిగేటువంటి కెపాసిటీ తిప్పతీగకు ఉంది. కాబట్టి ఈ తిప్పతీగని మనము హెయిర్ అంటే తెల్ల వెంట్రుకలకు వాడుకోవచ్చు. ముందు తిప్పతీగ రసం తీసుకోండి. యాక్చువల్గా సమూల రసము అంటారు, అంటే ఆకులే కాకుండా తిప్పతీగ ఆ తీగలు కూడా ఉంటాయి కదా, తీగలు కూడా కలిపి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దాన్ని నూరి పేస్ట్ లాగా చేయొచ్చు, లేదా రసం తీయొచ్చు. పేస్ట్ చేసి పిండేస్తే రసం వస్తుంది కదా, ఆ రసము. దాంతోపాటు నువ్వుల నూనె కావాలి. నువ్వుల నూనె, తిప్పతీగ రసము రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కలిపేసి ఒక 10-15 నిమిషాలు దాన్ని అక్కడ ఉంచి తర్వాత తలక పెట్టండి. తలక పెట్టి ఆరిపోయిన దాకా ఉండండి. నీడలో ఆరాలి. ఆరాలని చెప్పి మీరు ఎండలోకి వెళ్ళారనుకోండి, దానివల్ల అంత ఎఫెక్ట్ రాదు. ఫ్యాన్ కింద కూడా కూర్చోవచ్చు, ప్రాబ్లం లేదు. నీడలో ఆరిన తర్వాత వెళ్ళి తలస్నానం చేయండి.
తర్వాత కొబ్బరి నూనె పెడుతూ ఉండాలి. ఇది కానీ చేయగలిగితే మీకు 40 days minimum, 40 to 90 days అని చెప్పారు. ఈ డేస్లో మీ తెల్ల వెంట్రుకలు కాస్త నల్లబడ్డం మీరే చూస్తారు. చిన్న పిల్లలకు కూడా చేయొచ్చు, ఎవరికైనా చేయొచ్చు. దీంట్లో ఎటువంటి కెమికల్ సబ్స్టెన్సెస్ లేవు. మనం ఆల్రెడీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతే మేము చెప్తాం, మీకు తెలుసు కదా, సరేనా? దీన్ని చేసి చూడండి. అవి ఇవి కెమికల్స్ వాడి ఉన్న హెల్త్ స్పాయిల్ చేసుకునే దానికన్నా దీన్ని వాడడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. సరేనా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.